మనవి శ్రీ ఉమామహేశ్వర స్వామి వారికి పూల.
చేస్తున్నాను. కోఆర్డినేషన్ అనేది చాలా ఇంపార్టెంట్ ఇలాంటి విషయాల్లో. ఆ, అన్ని డిపార్ట్మెంట్ల మధ్యన కోఆర్డినేషన్ ఉండాలి. అందరూ ఈ యొక్క ఉత్సవాలను చాలా సమర్థవంతంగా నిర్వహించి సక్సెస్ చేసే అవకాశం ఉంటుందని.
బ్రహ్మోత్సవం సందర్భంగా భక్తు భక్తులకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా మంత్రివర్యులు శ్రీ బీసీ జనార్దన్ గారి ఆధ్వర్యంలో ఈ యొక్క బ్రహ్మోత్సవ కార్యక్రమం అత్యంత వైభవంగా ఏర్పాటు చేయడమైనది. భక్తులకు తాగునీటి కానీ, భోజన వసతి కానీ, పోలీసు బందోబస్తు కానీ అన్ని డిపార్ట్మెంట్ల సహాయ సహకారాలతో ఈ బ్రహ్మోత్సవం అత్యంత వైభవంగా ఏర్పాటు చేయబడిన. అర్చక సిబ్బంది మరియు దేవాలయం సిబ్బంది సహాయ సహకారాలతో అన్ని కార్యక్రమాలు ఏర్పాటు చేయడం జరుగుతుంది. సాంస్కృతిక కార్యక్రమంలో శానిటేషను, విద్యుత్ డెకరేషను, లైటింగ్, పెండల్స్, క్యూ లైన్లు అన్ని సదుపాయ భక్తులకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా అన్ని దేవస్థానం వారు అన్ని సౌకర్యాలు ఏర్పాటు చేసి ఉన్నారు. ఓం.
ఓం నమః శివాయ, ఉమామహేశ్వరాయ నమః. స్వస్తి శ్రీ క్రోధినామ సంవత్సరం. ఈ సంవత్సరం మహాశివరాత్రి బ్రహ్మోత్సవాలు ఇరవై ఐదో తేదీ ధ్వజారోహణంతో ప్రారంభమగును. ఉదయం ఎనిమిది గంటలకు స్వామివారి ధ్వజారోహణం కార్యక్రమంతో బ్రహ్మోత్సవాలు ఏర్పాటవుతాయి. ఆ రోజు ఇరవై ఐదవ తారీఖు బ్రహ్మ ధ్వజారోహణము, తర్వాత ఇరవై ఆరవ తేదీ మహాశివరాత్రి పర్వదినము, తర్వాత ఇరవై ఏడవ తారీఖు తెల్లవారుజామున స్వామివారి కళ్యాణం ఉండును. ఇరవై ఎనిమిదవ తారీఖున స్వామివారి రథోత్సవం ఏర్పాటు చేయడం, సాయంత్రం నాలుగు గంటలకు స్వామివారి రథోత్సవం జరుగును. అలాగే ఒకటో తారీఖు వసంతోత్సవ వసంతోత్సవము, తెప్పోత్సవము నిర్వహించిన తర్వాత సాయంత్రం ఐదు గంటలకు ధ్వజ అవరోహణంతో ఈ యొక్క బ్రహ్మోత్సవాలు ముగుస్తాయి.